పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహించిన ఆత్మీయ సమ్మేళనంలో రాష్ట్ర కార్మిక గనుల శాఖ మంత్రి గడ్డం వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రికి కార్యకర్తలు ఘన స్వాగతం పలికి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం పెద్దపల్లి సెంటర్లో గడ్డం వెంకటస్వామి విగ్రహ ఏర్పాటుకు శంకుస్థాపన చేశారు. ఆత్మీయ సమ్మేళనంలో మంత్రి మాట్లాడుతూ సింగరేణిని బతికించి లక్ష ఉద్యోగాలు కాపాడిన ఘనత కాకా వెంకటస్వామిదని గుర్తు చేశారు. కేంద్ర మంత్రిగా కాకా వెంకటస్వామి కార్మికులకు పెన్షన్ తీసుకొచ్చారని వివరించారు. పేదలకు రేషన్ తీసుకొచ్చిన ఘనత కూడా వెంకటస్వామిదని తెలిపారు. పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో రెండు వేల పాఠశాలల్లో విశాఖ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా బోర్వెల్స్ వేయించామని అన్నారు. రామగుండం ఎరువుల కర్మాగారం కోసం పదివేల కోట్ల రూపాయల రుణమాఫీ చేయించి ఫ్యాక్టరీని రీఓపెన్ చేయించామని తెలిపారు.
మీరు బిజినెస్ లో ఎప్పుడైనా మంచిగా చేసిన తర్వాత బీద ప్రజలకు మీ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఏదో ఒక కార్యాచరణ చేయాలని చెప్పి వారు నాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, పెద్దపల్లి నియోజకవర్గంలో, పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో సుమారు రెండు వేల మూడు వేలు రెండు వేల స్కూళ్ళలో మన విశాఖ చారిటబుల్ ట్రస్ట్, కాకా వెంకటస్వామి చారిటబుల్ ట్రస్ట్.